మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Welcome to Manam TV. గత కొద్ది రోజులుగా మంచు కుటుంబం అయితే వివాదాలు అయితే తారాస్థాయికి చేరాయనే చెప్పాలి. అయితే ఇందులో మోహన్ బాబు గారికి జర్నలిస్టులపై దాడి కేసులో కొంత వెసులుబాటు దొరికింది. ఈ నెల 24 వరకు హైకోర్టు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎంక్వైరీకి వెళ్ళవసరం లేదు, 24 దాకా అయితే ఆయనకి పర్మిషన్ అయితే ఇచ్చింది. ఇది ఇలా ఉంటే నిన్న manchu manoj గారు అయితే ఆయన మాటలు ఏంటంటే కనుక చాలా బాధ కలిగిందండి. అది ఏంటంటే, భూమా నా భార్య అయిన భూమా మౌనికని ఈ విషయంలో లాగుతున్నారు, అది నాకు చాలా బాధగా ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు ఉంటే ఈ విధంగా జరిగేదా? ఇప్పుడు నా భార్యని నేను కూడా మాట్లాడకుండా వాళ్ళ వైపే సపోర్ట్ చేస్తే, వాళ్ళ వైపే సపోర్ట్ చేస్తే నా భార్య పరిస్థితి ఏంటి? నన్ను నమ్ముకుని ఏదో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఈ రకంగా నేను చేసుకుంటే నా కుటుంబం వైపు నేను వెళ్ళిపోతే కనుక నా భార్య పరిస్థితి ఏంటి? వాళ్ళ తల్లిదండ్రులు ఉండి ఉంటే ఇప్పుడు ఈ రకంగా జరిగేదాన్ని చాలా బాధగా అయితే ఆయన చెప్పడం జరిగిందండి. అయితే ఇది ఇలా ఉంటే భూమా మౌనిక బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు భూమా మౌనిక వెనకాల అసలు ఎవరున్నారు ఏంటి అనేది మనం చూసుకున్నట్టయితే భూమా మౌనికకి తల్లిదండ్రులు అయితే లేని కానీ వారికి ఒక సోదరు అయితే ఉన్నారండి, భూమా అఖిలప్రియ గారు. ఆవిడ ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే కింద కూడా ఇప్పుడు ప్రజెంట్ టీడీపీలో అయితే కొనసాగుతున్నారు. ఆవిడ కూడా ఆషామాషి చిన్న వ్యక్తి అయితే కాదండి. ఎందుకంటే ఆవిడ ఒక ఫైర్ బ్రాండ్ ఆంధ్రాలో. ఆ విషయం అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఆ నియోజకవర్గంలో ఎవరినైనా సరే అన్యాయం జరిగితే ఆమె ఎంతవరకైనా వెళ్ళి మాట్లాడగల స్థాయి ఆవిడకు ఉంది. ఎందుకంటే భూమా అఖిలప్రియ గారు మనం చాలాసార్లు మొన్న కూడా చూసాం, చాలా డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ ఆవిడ. మామూలుగా కౌంటర్లు మామూలుగా ఉండవు. వాళ్ళ నియోజకవర్గంలో ఒక ముస్లిం మహిళకి ఒక అన్యాయం జరిగింది, ఎవరో ఏదో అన్నారంటేనే చాలా చాలా దారుణంగా ఆవిడ చాలా ఫైర్ అయిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో ఆడిని ఎందుకని వదిలేశారు అని అటువంటి పని చేసిన వ్యక్తిని తోలు తీయాలని చెప్పేసి చాలా ఫైర్, చాలా చాలా కోపంగా అయితే చాలా మాట్లాడారు ఆవిడ. అటువంటిది తన సోదరికి, తన సొంత చెల్లికే ఈ రకంగా జరుగుతుందంటే ఆవిడ ఎందుకో వెయిట్ చేస్తున్నారు. దేనికి కనీసం ఎక్కడ కూడా రియాక్ట్ అవ్వట్లేదు. అది కుటుంబ సమస్యనో లేకపోతే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు పరిష్కరించుకుంటారని ఆగుతున్నారో మరి దానికి ఆవిడ రియాక్ట్ అవ్వకపోవడానికి కారణం ఏంటో మనకైతే తెలియదు. కానీ ఆవిడ కనుక రంగంలో దిగితే మటుకు అది వేరే లెవెల్లో ఉంటుంది అయితే డౌట్ లేదు అందులో. ఎందుకంటే ఆవిడ మామూలు ఆషామాషి చాలా డేరింగ్గా ఉంటుంది. ఆవిడ గురించి తెలిసిన వాళ్ళు ఎవరో ఆవిడ గురించి ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే, వేరేగా సపరేట్గా చెప్పక్కర్లేదు. అయితే manchu manoj గారు అయితే నిన్న తల్లిదండ్రులు లేని పిల్లకి లవ్ మ్యారేజ్ చేసుకున్నామని, నేను అండగా ఉండకుండా ఉంటే ఎలాగా, మేము చాలా కష్టపడ్డాం, కనీసం నా కుటుంబం తరపున నాకు ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత నాకు ఎటువంటి సపోర్టు అందలేదని అయితే ఆయన ఆరోపించారు. అదేవిధంగా తన స్నేహితులతో కలిసి అనే టాయ్స్ బిజినెస్ అని ఏదో ఫ్యాక్టరీ అని ఏదో ఓపెన్ చేశారని ఆయన చెప్పడం కూడా జరిగింది. అంత కష్టపడి తనే సొంతంగా ఏదో చిన్న చిన్న కథలతో చిన్న చిన్నగా ఎదుగుతున్నారు. మనోజ్ వ్యక్తిత్వం ఏంటో కూడా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసండి. ఎవరికి ఎటువంటి అన్యాయం జరిగినా సరే ఆయన ఊరికనే కాముగా ఉండే వ్యక్తి, తన స్వలాభం స్వార్థం చూసుకునే మనిషి అయితే ఆయన కాదు. మీరు ఇక్కడ తెలంగాణలో జరుగుతున్న సంఘటనలు కావచ్చు, కావాలనే చెప్పట్లేదు ఏ సంఘటన అనేది. తెలంగాణలో జరిగినప్పుడు ఫస్ట్ బయటకు వచ్చిన హీరో manchu manoj అనే అందరికీ తెలిసిన విషయమే. ఇదే కాదు, ఆయన కాలేజీల్లో ఎంబీఏలో ఒక స్టూడెంట్కి వచ్చి 7,20,000 రూపాయలు అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ సరైన సమయానికి పడకపోవడం కారణం అయి ఉండొచ్చా, లేకపోతే కనుక కారణం అయ్యి ఉండొచ్చు. అయితే మెయింటెనెన్స్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక వ్యక్తి దగ్గర నుంచి 7,20,000 రూపాయలు ఆయన యూనివర్సిటీ వాళ్ళు వసూలు చేస్తున్నారు, వాళ్ళకి విద్యార్థులకి భారం అవుతుంది ఏంటని వెళ్ళి అడిగితే తల్లిదండ్రులపై బౌన్సర్లతో మంచు విష్ణు గారు దాడి చేయిస్తున్నారన్న ఆరోపణలు అయితే ఆయన బలంగా చేశారండి. ఆయన ఏదైనా అన్యాయం జరిగితే ఊరికనే చూస్తూ కామ్గా ఉండిపోయే మైండ్ సెట్ అయితే ఆయనది కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే నిన్న విష్ణు గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. నా తమ్ముడు నేను మాట్లాడను, బయటికి మాట్లాడను, నేను మా ఫ్యామిలీలో మేము చూసుకుంటాం, మీరు చూసుకున్న తప్పేం కాదండి, మీరు చూసుకోవాలనే అందరూ అడుగుతున్నారు. ఎందుకంటే మీరు ఆగ్రహావేశాలకు లోనైన మీ తండ్రి గారిని కనీసం ఆపలేకపోయారు. అది ఎలా ఉన్నా సరే విష్ణు గారు ఒక రకమైన స్ట్రాటజీలో వెళ్తున్నారా, ఒక రకమైన స్ట్రాటజీ అంటే తాను మంచి వ్యక్తిని, తాను మా సంస్కారం ఉన్న వ్యక్తిని, తాను మంచి వ్యక్తిని, అందరికన్నా ఒక ఒబీడియంట్ పర్సన్ని, క్రమశిక్షణతో ఉంటాను అని జనాల్లోకి తీసుకెళ్తూ manchu manoj గారిని ఒక బూచిలాగా, ఒక భూతంలాగా అందరి ముందు దోషం చేయాలన్న ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారన్న అనుమానాలు అయితే కొంతమందిలో అయితే ఉన్నాయండి ఖచ్చితంగా. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళు వీళ్ళ గురించి ఎవరికి సపరేట్గా అయితే చెప్పక్కర్లేదు. ఎందుకంటే వీళ్ళందరి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. manchu manoj గారు ఏంటి, ఆయన బిహేవియర్ ఏంటి, విష్ణు గారు ఏంటి, ఆయన బిహేవియర్ ఏంటి. వీళ్ళిద్దరు చెడ్డ వాళ్ళు అయితే నేను అంటలేదు, కానీ కావాలని చెప్పేసి manchu manoj మీద కుట్ర పన్నుతున్నారా, కావాలని చెప్పి ఆయన ఇమేజ్ డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు, నా ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారని కూడా manchu manoj గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అతని వ్యక్తిగత జీవితం, అతను తాగుతారా లేకపోతే ఏం చేసుకుంటారా అనేది అతని వ్యక్తిగతమైన జీవితం అండి. అది అతను వ్యక్తిగతం. అతను అంతలాగా తాగేసి అంతలాగా క్రమశిక్షణ లేకుండా నాకు తెలిసి ఏ హీరోలు మెయింటైన్ ఉండరు. ఎందుకంటే హీరో అంటే ఫిజిక్ అది మెయింటైన్ చేయాలి, వాళ్ళకి కొన్ని క్రమశిక్షణ కొంచెం ఉంటుంది. అది అందరికీ సపరేట్గా ఒకళ్ళు చెప్తే వచ్చేది ఏం కాదు, వాళ్ళందరికీ తెలుసున్న వ్యక్తే. రోడ్డు పక్కన ఉన్న వ్యక్తుల్లాగా తాగేసి ఏది పడితే అది మాట్లాడేసే వ్యక్తి అయితే అతను కాదని అయితే అందరికీ అనుకుంటున్నారు. అది ఇది ఇలా ఉంటే విష్ణు గారు manchu manoj వెనకాల ఎవరో ఉన్నారు, వాళ్ళ పేర్లు చూసి నేను షాక్ అయ్యాను, అదయ్యాను, ఇదయ్యాను, నేను వాళ్ళకి హెచ్చరిస్తున్నాను, విత్డ్రా అవ్వాలని అయితే నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అసలు విష్ణు గారు ఎవరిని ఉద్దేశించి అన్నారు? భూమా అఖిల ప్రియని ఉద్దేశించి అన్నారా, లేకపోతే మరి ఏదైనా సినీ రాజకీయ ప్రముఖుల గురించి అన్నారా? ఇవన్నీ కూడా తేలాలంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టయితే చెప్తున్నారు. ఈ వివాదం ఎంతటితో సద్దుమణుగుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న కూడా సిపిని కలిశారండి, మంచు విష్ణు గారు కలిశారు, manchu manoj గారు కలిశారు. సిపిని కలిస్తే గొడవలు ఎట్టి పరిస్థితుల్లో మనోజ్ గారికి కూడా సిపి చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లోనూ బౌన్సర్లని తీసుకుని మళ్ళీ వెళ్ళి గొడవ చేస్తే మటుకు మీ ఇంట్లో వివాదం మీ ఇంట్లో కాంపౌండ్ లోపల చూసుకోండి, కానీ బయట కనుక బౌన్సర్లను తీసుకుని వెళ్ళి కనుక ఏదైనా గొడవ చేస్తే మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టపరమైన చర్యలు ఉంటాయని మనోజ్ గారికి చెప్పడం జరిగింది. అదే విష్ణు గారికి కూడా చెప్పడం జరిగిందండి. అది విషయం. ఈ కుటుంబ సమస్య ఎంతటితో సద్దుమణిగి ఎవరి పనులు వారు చేసుకుంటారని అయితే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. అదేవిధంగా ఇందులో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మంచు విష్ణు గారు తన తండ్రి మంచు మోహన్ బాబు గారు ఒక విలేకరిపై, ఒక ప్రతినిధి, మీడియా ప్రతినిధిపై దాడి చేశారు. అతన్ని మేము చూస్తున్నాము, మాకు అతనితో మేము టచ్లో ఉన్నామని అయితే నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగిందండి. అయితే ఆ సంస్థకు ఎవరైతే ఉన్నారో ఆ మీడియా ప్రతినిధి, ఆ సంస్థలో కూడా అటువంటిది ఏమీ లేదు, మంచు విష్ణు కావాలని అబద్ధాలు ఆడుతున్నారు అని అయితే వార్తలు బయటకు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం ఏంటనేది ఎవరికీ తెలియదు.
అది కనుక అబద్ధమైతే మంచు విష్ణు గారు మా అన్నే వినయ్ కలిసి చేయిస్తున్నారు అన్న మనోజ్ వ్యాఖ్యలకు కూడా చాలా బలాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఒక చోట అబద్ధం ఆడితే రెండో చోట అబద్ధం ఆడకూడదని రూల్ ఏం లేదండి. అది కూడా ఉండొచ్చు, ఖచ్చితంగా అది కూడా జరగచ్చు. సరే, ఏది ఏమైనా సరే ఈ విషయాన్ని, ఈ రగడిని ఎంతటితో క్లోజ్ చేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారని మనమైతే ఆశిద్దాం.